మీది ఏ ఊరు అంటే మాది వరంగల్ అంటారు, మీదే ఊరంటే మాది కరీంనగర్ అంటారు, మీదే ఊరని ఇంకొకరిని అడిగితే మాది మంచిర్యాలంటారు, జగిత్యాలంటారు, నిజామాబాద్ అంటారు, భూపాలపల్లి అంటారు, కొత్తగూడెం అంటారు, ఖమ్మం అని చెప్తారు. ఇట్లా ఎవ్వరు ఊరి పేరునాలు మంచిగా గర్వంగా చెప్పుకుంటారు. కానీ ఓ కాడ ఓ ఊరోళ్ళు మాత్రం వాళ్ళ ఊరి పేరు చెప్పుకునేందుకే సిగ్గు పడుతుర్రట, చిన్నతనం అవుతున్నాం అని బుగులు పడుతుర్రట. మరి వాళ్ళ ఊరి పేరు గంత దారుణం ఏమున్నదా?
ఏ ఊర్లో అయినా పేర్కపోయిన సమస్యలు షాన్నే ఉంటాయి గనికి సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం దొంగల ధర్మారం అనే ఊరోళ్లకు ఆ ఊరి పేరే పెద్ద సమస్య అయిపోయింది. ఏడికన్నా పోతే మీది ఏ ఊరు అని అడిగితే దొంగల ధర్మారం అని చెప్తే ఇజ్జత్ పోయినంత పని అవుతున్నది. దొంగలు కావచ్చు అన్నట్టు చూస్తున్నారని ఊరోళ్ళంతా బుగులు పడుతున్నారు పాపం.
ఈ దొంగల ధర్మారం అడ్రస్ పెట్టుకోవడం వల్ల మాకు ఎక్కడికి పోయినా దొంగలని పెట్టుకోవాల్సి వస్తుంది. మేము మాత్రం ఇక్కడ చేసేది మాత్రం చాలా అందరం కూడా కష్టపడి వ్యవసాయం చేసి మాది దొంగలని చెప్పుకోవాల్సిన పరిస్థితి వెనకటి పేరు చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ పేరును తొలగించాలని, దానికి సంబంధించి ప్లేన్గా ఒకటి ధర్మారం మాత్రమే ఉండాలని మేమందరం మా గ్రామ ప్రజలందరం కోరుకుంటున్నాం. మాది చిన్న గ్రామము.
ఊరి పేరు దొంగల ధర్మారం అని ఉండే వరకు ఈ ఊరి పిల్లగాళ్లకు పిల్లనిస్తాందుకు కూడా వెనక ముందు అవుతున్నారట. అందుకే దయచేసి దయగల మహారాజులు మా ఊరి పేరును ధర్మారంగా మారవాలని డిమాండ్ చేస్తున్నారు ఊరోళ్ళంతా.
మా విలేజ్లో ఎవరు కూడా చుట్టాలైనా ఎవరైనా బంధువులైనా ఎవరైనా సంబంధం ఇచ్చడానికి కూడా దొంగలని వచ్చే వరకు అటే పోతారు. ఎవరు కూడా చెప్పడం జరుగుతుంది. మా యొక్క బాధాకరం ఉన్నది. ఈ యొక్క పేరును తొలగించాలని.
మరి ఈ ఊరికి దొంగల ధర్మారం అని పేరెందుకు వచ్చిందట అంటే, నాడు వెనకటి రోజుల్లో రైతులు సౌడు భూముల్లో వ్యవసాయం చేయలేక ఇక ఆకలి మంటలకు చుట్టుముట్టు ఊర్లలో చిన్న చిన్న దొంగతనాలు చేసేదట. అట్లా ఇక దొంగల ధర్మారం అని ఊరికి పేరు పోయిందట. ఇప్పుడేమో ఊరంతా మంచిగానే ఉన్నది, దొంగలు బింగలేం లేరు. పక్కూర్లో పోయినప్పుడు లేకుంటే బల్లెనో కాలేజీలలోనో పేరెక్కించుకున్నప్పుడు దరఖాస్తులు నింపేటప్పుడు దొంగల ధర్మారం అని రాస్తుంటే అందరు కిందికెళ్ళి మీ దాకా అయ్యగాదిగా చూస్తున్నారట. మాకేమో నెత్తి తీసేసినంత పని అవుతున్నదని బాధపడుతుర్రు. ఇంతకు మునుపు గ్రామ పంచాయత్ తరపున ఊరి పేరు రికార్డులలో మారవాలని తీర్మానం చేసి కలెక్టర్కు మండల ఆఫీసులలో కూడా ఇచ్చిరట. ఎమ్మెల్యేకు ఎంపీకి చెప్పుకుర్రట కానీ గోడకు చెప్పినట్టే అయిందట. కానీ ఊరి పేరు అయితే మారలేదట. ఇప్పటికైనా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న ముంగడబడి మా ఊరి పేరును మార్చే పని ముంగటేసుకుంటే మాకెంతో మేలు చేసినోడు అవుతాడని ఆశపడుతున్నారు. పొన్నం ప్రభాకర్ అన్న మీద ఆశలు పెట్టుకున్నారంటే ఇక పని అయిపోయినట్టే తీరి.